వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా అయితే ఫాలో అవుతూ ఉండండి. హైదరాబాద్ నగరంలో నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే దంచికొట్టడం జరిగింది. ముఖ్యంగా పడమర హైదరాబాద్లో, ముఖ్యంగా ఇటు ఏదైతే ఇటు నానక్రమ్ కూడా ఏరియా ఉందో, గౌలిదొడ్డి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే హైటెక్ సిటీ కానీ, గచ్చిబౌలి ఏరియాతో పాటుగా ముఖ్యంగా ఇటు ఏదైతే ఇటు ఆదిబట్ల పరిసర ప్రాంతాలు, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఈ ప్రాంతాల్లో నిన్న చాలా చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు నమోదయ్యాయి. అలాగే నగరంలోని అనేక ప్రాంతాల్లో జూబ్లీ హిల్స్ కానీ, బంజారా హిల్స్ కానీ, కూకట్పల్లి పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు ఎర్రగడ్డ పరిసర ప్రాంతాలు, మాదాపూర్, అమీర్పేట పరిసర ప్రాంతాలతో పాటుగా ఎల్బీ నగర్, ఉప్పల్ పరిసర ప్రాంతాలు, అలాగే చార్మినార్ సైడ్ కూడా, మియాపూర్ సైడ్ కూడా చాలా ప్రాంతాల్లో, శేర్లింగంపల్లి ఏరియాలో చాలా చోట్ల అయితే నిన్న మోస్తరు నుండి భారీ వర్షం అయితే నమోదవటం జరిగింది. హైదరాబాద్ నగరంలో వచ్చే 4 రోజులు కూడా మంచి భారీ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఎక్కువ సందర్భంలో ముఖ్యంగా తేలికపాటి నుంచి చిరుజల్లులు, మోస్తరు వర్షాలు ఉంటాయి. 1 గంట లేదా 2 గంటలు హైదరాబాద్ నగరంలో భారీ వర్షం అయితే మనం వచ్చే 4 రోజులు చూసే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే మనం అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ నగరంలో 6వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్యలో మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది అల్పపీడనం ప్రభావంతో అని మనం వారం రోజుల నుంచి చెప్తున్నాం. ఆ విధంగానే వర్షాలు అయితే స్టార్ట్ అవటం అయితే జరిగింది. వచ్చే 4 రోజులు కూడా ఎక్కువ ప్రాంతాల్లో హైదరాబాద్ నగరంలో సూర్యుడు కనిపించే అవకాశం అయితే చాలా తక్కువగా అయితే ఉంది. హైదరాబాద్ నగరంలో చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉదయం సమయంలో, సాయంత్రం సమయంలో ఆఫీసులకు వెళ్ళే ఉద్యోగస్తులందరూ కూడా గొడుగులతో వెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ఉదయం సమయంలో, సాయంత్రం సమయంలో స్కూళ్ళకు వెళ్ళే విద్యార్థులందరూ కూడా గొడుగులతో వెళ్లాల్సిన అవసరం అయితే ఒక 3-4 రోజులు అయితే ఉంది. ఈ అల్పపీడనం ప్రభావంతో పూర్తిగా కూడా హైదరాబాద్ నగరంలో చల్లటి వాతావరణం అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్ నగరంలో వచ్చే 4 రోజులు కూడా వర్షాలు అయితే చాలా ప్రాంతాల్లో దంచికొట్టే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. ముఖ్యంగా జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్తో పాటుగా కూకట్పల్లి, శేర్లింగంపల్లి, అలాగే పటాన్ చెరువు పరిసర ప్రాంతాలు కానీ, ఇటు హైటెక్ సిటీ పరిసర ప్రాంతాలు, రాయదుర్గం పరిసర ప్రాంతాలతో పాటుగా ఎర్రగడ్డ, వీటితో పాటుగా ఏదైతే పడమర హైదరాబాద్ ప్రాంతం ఉందో ఆదిబట్ల ఏరియా కానీ, ఇటు డిఎల్ఎఫ్ పరిసర ప్రాంతాలు కానీ, గచ్చిబౌలి ఏరియా కానీ, ఈ ప్రాంతంలో కూడా మంచి వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే మధ్య భాగం హైదరాబాద్ మధ్య భాగం చార్మినార్ కానీ, నాంపల్లి కానీ, అసెంబ్లీ పరిసర ప్రాంతాలు, ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు అమీర్పేట, మాదాపూర్ పరిసర ప్రాంతాల్లో కూడా మంచి వర్షం అయితే వచ్చే 3-4 రోజులు అయితే మనం అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కంటిన్యూస్గా, చిరుజల్లులు, చల్లటి వాతావరణం, పూర్తిగా చల్లబడే వాతావరణం అయితే మనం హైదరాబాద్ నగరంలో వచ్చే 3-4 రోజులు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగరంలో నివసిస్తున్న ప్రజలందరూ చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వచ్చే 4 రోజులు పూర్తిగా కూడా చల్లటి వాతావరణం, అలాగే వర్షాలు దంచికొట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాదు నగరంలో ప్రజలతో పాటుగా జిహెచ్ఎంసి సిబ్బంది కూడా చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ముఖ్యంగా వర్షాలతో, వరదలతో ముఖ్యంగా ఏదైతే ఎక్కువగా నీళ్లు ప్రవహించే అవకాశం అయితే ఉంది రోడ్లు సమయంలో. కాబట్టి ఎక్కువగా చూసుకోకుండా చాలామంది నడిచే అవకాశం అయితే ఉంది. కాబట్టి జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా ఈ 4 రోజులు చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. పూర్తిగా కూడా ఎప్పటికప్పుడు నీళ్ళని పూర్తిగా కూడా రోడ్లపై నిలవకుండా వాటిని పూర్తిగా వెళ్ళే ప్రయత్నం అయితే చేయాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ప్రజలకు రక్షణగా కూడా ఈ 4 రోజులు ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో నిన్న రాత్రి సమయం నుంచి కూడా వర్షాలు జోరు మొదలవటం జరిగింది. వచ్చే 4 రోజులు కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగంతో పాటుగా జిహెచ్ఎంసీ అధికారులు కూడా చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ఉదయం సమయంలో, సాయంత్రం సమయంలో ఆఫీసులకు వెళ్ళే ఉద్యోగస్తులతో పాటుగా రోజువారీగా పనులు చేసుకునే హైదరాబాద్ నగరంలో నివసిస్తున్న ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం వచ్చే 4 రోజులు హైదరాబాద్ నగరంలో వర్షాలు అయితే దంచికొట్టే అవకాశం ఉంది. సూర్యుడు కనిపించే అవకాశం తక్కువగా ఉండే కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు చాలా అలర్ట్గా ఉండాలి. అల్పపీడనం ప్రభావం అయితే ఎక్కువగా హైదరాబాద్ నగరంలో ఉండే అవకాశం అయితే ఉంది. Thank you అండి.